నేను గేమ్ పాడతాను, అందరూ శ్రద్ధగా వినండి. రింగు రింగు బిళ్ళ రూపాయి దండ, దండ కాదురా తామర మొగ్గ, మొగ్గ కాదురా మోదుగ నీడ, నీడ కాదురా నిమ్మల బావి, బావి కాదురా బచ్చల కూర. ఒక్కొక్క లైన్లో ఏ పదమైతే చివరొచ్చిందో ఆ పదంతో తరువాత లైన్ ప్రారంభమైంది. చూసారా, అక్కడ దండాతో ముగింపు ముగిసిపోయింది ఆ లైను, ఇక్కడ దండాతో ప్రారంభమైంది. రెండవ లైను మొగ్గతో ముగిసింది, ఇక్కడ మూడో లైను మొగ్గతో ప్రారంభమైంది. నీడాతో అక్కడ మూడో లైను ముగిసింది, నాలుగో లైను నీడాతో ప్రారంభమైంది. నాలుగో లైను బావితో ముగిసింది, ఐదో లైను బావితో ప్రారంభమైంది. ఇలా ఒక వాక్యంలో ఒక వాక్యంలో చివర ఏ పదం అయితే ఉంటుందో ఆ చివరి పదంతో రెండో లైన్ స్టార్ట్ అవుతుంది. రెండో లైన్ చివర ఏ పదం అయితే ఉంటుందో ఆ చివరి పదంతో మూడో లైన్ స్టార్ట్ అవుతుంది. ఇలా ప్రారంభమయ్యే వాక్యాలను ముక్త పదగ్రస్తం అంటారు. చెప్పండి, ముక్త పదగ్రస్తం.
ముక్త పదగ్రస్తం.
ముక్త పదగ్రస్తం.
ముక్త పదగ్రస్తం.
ఒక వాక్యం చివర ఏ పదమైతే వస్తుందో ఆ చివరి పదంతో రెండో వాక్యం ప్రారంభమవుతుంది. రెండో వాక్యంలో ఏ పదమైతే చివరి వచ్చిందో ఆ చివరి పదంతో మూడో వాక్యం ప్రారంభమవుతుంది. ఇది తెలుగు భాషలో ఉన్నటువంటి ఒక సరికొత్త ప్రక్రియ. ఓకేనా, అర్థమైందా ముక్త పదగ్రస్తం అంటే?